Next అండి, కేవలం నకిలీ మద్యం కాదు, జోగి చేసింది అంతకు మించి. ఇది చాలా లోతుకి వెళ్ళే కొలది జోగి రమేష్ గారి యొక్క అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి సార్.
ఏది
నకిలీ మద్యం అనుకుని సిట్ కనుక ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఈయన చేసిన అరాచకాలు one by one one by one బయటకు వస్తాయి.
నకిలీ మద్యం మీరందరూ ఒక కోణంలోనే చూస్తున్నారని అనిపిస్తుంది. నకిలీ మద్యం గురించే చూస్తున్నారనిపిస్తుంది. నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసి ఒక వంద మందో రెండు వందల మందో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు గుండెపోటుతో చనిపోయినటువంటి ఒక ఐదు వందల వెయ్యి మందో రెండు వేల మంది అన్నారు కదా, అలాగా చనిపోతే వాళ్ళందరినీ పరామర్శ శవయాత్రతోనో వాళ్ళందరితో ఒక పరామర్శ చేస్తూ ఓదార్పు యాత్ర చేసి ఆ రకంగా వెళ్ళేదానికి ఇంకేమైనా కుట్ర జరిగిందా అన్నది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది రాజుగారు.
యా యా ఓదార్పు యాత్ర యాత్ర
ఎందుకు అనిపిస్తుంది అని అంటే దీని వెనక ఇంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది అని అంటే నిజంగా అంటే సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నారు, ప్రజల ప్రాణాలంటే కనీసమైనటువంటి ఈ లెక్కలేనితనంతో ఒక పార్టీలో అత్యంత క్రియాశీలకమైనటువంటి బాధ్యతలు వ్యవహరించినటువంటి వాళ్ళు అలా చేస్తే ఇంకా ఏముంటుంది? ఒక మంత్రిగా చేసినటువంటి వ్యక్తి నకిలీ మద్యం, నకిలీ మద్యంలో అది సరిగ్గా ఆ ఫార్ములా కలపకపోతే ప్రజలు తాగి చనిపోతే మరి దానికి ఎవరు బాధ్యులు?
ప్రాణాలు.
అంటే ప్రజల ప్రాణాలంటే కూడా ఆ మాత్రం లెక్కలేనితనమా? ఈ ఇట్లాంటివి చూసినప్పుడు చాలా భయానకమైనటువంటి వాతావరణం ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ దీంట్లో ఆయన నాకు ఆ ఫోన్ డేటాకు సంబంధించినటువంటి సమాచారం అది నాకు సంబంధించింది కాదు, అది నేను పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్నానని కూడా జోగి రమేష్ గారు చెప్పినట్లున్నారు.
యా అవునండి, అవును మాట్లాడారండి. అవును,
ఒక్కసారి జోగి రమేష్ గారు బయట ఉంటే ఒకసారి ప్లే చేయండి.
యా బయట ఉంది సార్. ఎస్, బయట ప్లీజ్.
జనార్దన్ రావుతో వీడియో చాట్ చేశానని చెప్పేసి ఆ చాట్ రిలీజ్ చేసి డిస్కషన్ పెట్టుకున్నారు. నా ఫోన్ ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా నేను జనార్దన్ రావుతో చాట్ చేశానని చెప్పేసి నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాడు ఈ జోగి రమేష్ అని చెప్పేసి తెలియజేస్తూ.
మరి నిన్న మనం అద్దెపల్లి జనార్దన్ గారిది కదా మనం చాట్.
అంటే అద్దేపల్లి జనార్దన్ రావు ఆడియో వచ్చిన తర్వాత, ఈ ఆడియో అదే వీడియో వచ్చిన తర్వాత దీంట్లో ఏమన్నా పొలిటికల్గా లేకపోతే జనార్దన్ రావు తప్పించుకునే దానికోసం జోగి రమేష్ మీద చెప్పారని, లేదా ప్రభుత్వం ఏదైనా ఒత్తిడి చేసి ఎవరైనా ఆఫీసర్స్ ఒత్తిడి చేసి జో జనార్దన్ రావు చేత చెప్పించారేమో అని అనుకునే దానికి కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్.
యా అవును, ఆయన పేరు చెప్పించారేమో అని. యా
వైసీపీకి కూడా దాన్ని కౌంటర్ చేసుకోవడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ వాట్సప్ చాట్ వచ్చిన తర్వాత ఆయన ఏమంటున్నాడు, ఈ వాట్సాప్ చాట్ వచ్చిన తర్వాత అసలు ప్రజలకి క్లియర్గా ఓహో ఆయన నేను ఇంటికి వెళ్ళానన్నాడు, కలిశానన్నాడు, నన్ను ఆఫ్రికా బొమ్మన్నాడు అన్నాడు అని చెప్పని ఏదైతే చెప్పిన తర్వాత ఇది పూర్తిగా అబద్ధం అని చెప్పని జోగి రమేష్ గారు చెప్తున్నారు.
అవును,
దీంట్లో అలా గనక ఉంటే మీరు ఏ శిక్ష వేసినా నేను సిద్ధమే అంటున్నారు.
సిద్ధం అంటారు.
కానీ దీంట్లో పైన చూసినప్పుడు జోగి రమేష్ అన్న ఎమ్మెల్యే అని ఉంది.
అవును
అంటే ఆయన పాత స్నేహితుడు కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన ఇది ఫీడ్ చేసుకున్నారు.
అవును
సరే, ఇందులో మండే ట్వంటీ టూ సెప్టెంబర్ కదా, ఈ Monday twenty two September come my home అని పెట్టాడు.
అవును, my home.
ఆయన చెప్పాడు, ఎవరు జనార్దన్ రావు నన్ను రమ్మన్నారు, నేను ఇంటికి వెళ్ళాను, మాట్లాడాను, తర్వాత నన్ను మళ్ళీ ఆఫ్రికా వెళ్ళమన్నారని.
అవును,
అంటే ఆ రోజున
ఇరవై రెండున.
ఆయన అక్కడికి వెళ్ళినట్టుగా ఆయన చెప్పున్నాడు. మరి దీంట్లో కూడా ఆయన పిలిచినట్లుగా అక్కడ ఉన్నది.
అవును అవును సార్,
తర్వాత మళ్ళీ ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంది.
ఫేస్ టైంలో మాట్లాడదాం అని చెప్పని అన్నాడు ఆయన.
తర్వాత ఫేస్ టైంలో మాట్లాడదామని అన్నాడు.
అవును
మరి ఇవన్నీ చూసినప్పుడు క్లియర్గా అంటే ఆయన రెండు ఫోన్లు ఇప్పుడు చూపించినట్లున్నాడు, మూడో ఫోన్ నుండొచ్చేమో, పర్సనల్ ఫోన్ ఇట్లాంటివి మాట్లాడటం కోసం ఇంకో ఫోన్ నుండొచ్చేమో.
అవును, చూపెట్టారు
కాకపోతే నాకు సంబంధం లేదు, నేను ఏ శిక్షకైనా సిద్ధం అంటున్నారు. జనార్దన్ రావు వాళ్ళ జోగి రమేష్ ఇంటికి వెళ్ళినటువంటి వీడియో కూడా ఇన్వెస్టిగేషన్ టీము అది కూడా బయట పెడితే ఆయన ఇంట్లోకి పోయి వచ్చిందో, లేకపోతే లోపలికి పోయి వచ్చిందో, లేదా గొంది చివరిదో, లేకపోతే గొంది చివరిదో ఏదైనా ఆ వీడియో డేటాను కూడా ఫుటేజ్ని కూడా బయట పెడితే ఇంకా వందకి వంద శాతం ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రజలు దాన్ని నిర్ధారించుకుంటారు.
సీసీ ఫుటేజ్. యా, అవును, అన్నీ వస్తాయి.
వీటన్నిటికీ కారణం జోగి రమేష్ అనే పొలిటీషియన్ గురించి ఇంత డిస్కషన్ జరగటానికి కారణం ఏంటంటే, అంటే ఆయన సమర్థించేటువంటి వాళ్ళు, ఆయన అభిమానించేటువంటి వాళ్ళు కొంతమంది ఉండుండొచ్చేమో, కానీ ఆయన నోటి దురుసుతనం మంచిది కాదు. ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి వ్యవహారాలు అత్యంత నీచమైనవి. ఒక అపోజిషన్ లీడర్ మూడుసార్లు అప్పటికి సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఇష్టానుసారంగా మాట్లాడటం ద్వారా అతను రాజకీయాల్లో ఎటువంటి సంస్కృతిని, ఎటువంటి సాంప్రదాయాలని, ఎటువంటి పద్ధతులని ఆయన ఎంచుకున్నాడు అనే దానికి ఒక క్లియర్ కట్గా ఒక మెసేజ్ కనపడింది.
అవును, వ్యక్తి. యా, అవును, ఎస్,
ఇప్పటి వరకు మనం చూసినటువంటి తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో మాజీ ఒక ముఖ్యమంత్రి ఇంటి మీదకి ఒక శాసనసభ్యుడు దౌర్జన్యంగా దండయాత్రకెళ్ళి దాడికి వెళ్ళినటువంటి ఇంతవరకు మనం ఏ శాసనసభ్యుడిని చూడలేదు. అలా ఉన్నటువంటి శాసనసభ్యుల్లో ఆయన ఒక్కడ మాత్రం మిగిలాడు. మనిషి మాటలు విడిగా బాగుండొచ్చేమో కానీ మనసులో ఉన్నటువంటి క్రూరత్వం, మనసులో ఉన్నటువంటి ఈ విధానాలు ఆ రోజే ఆయనకి భవిష్యత్తుకి ఒక ప్రమాద గంటెపకలు మోగాయి.
యా
సరే, దానికోసం అతను నేను బీసీని కాబట్టి అని చెప్పానంటే ఒక బీసీ అయినా, ఒక ఓసీ అయినా, ఒక ఎస్సీ అయినా, ఇంకొకరైనా ఒక లీడర్ మీదకు పోయి తనటానికి, ఒక లీడర్ మీద ఇంటి మీదకు పోయి దాడి చేయటానికి వీటన్నిటికీ అవకాశం ఇస్తారా అంటే అలాంటి చేయటం ద్వారా బీసీల పరువును తీసి రోడ్డు మీద పెట్టారు. బీసీలు గౌరవంతో, ఒక మర్యాదతో, ఒక విలువలతో వాళ్ళు ఉండేటువంటి ఒక విధానాన్ని అలా కాదు నేను ఇలా చేస్తాను అని చెప్పి చెప్పి వాళ్ళ యొక్క గౌరవ మర్యాద పరువు ప్రతిష్టల్ని మంటగలిపారు. ఆయన మరలా ఇప్పుడు నేను బీసీని కాబట్టి ఏంటిది అంటే వాళ్ళకి మంచి పేరు వచ్చే విధంగా చెయ్యాలి, వాళ్ళకి చెడ్డ పేరు వచ్చే విధంగా చేయకూడదు.
మళ్ళా
అది చూసాం. తర్వాత అగ్రిగోల్డ్ వాళ్ళ భూములు వ్యవహారాలు చూసాం.
చూసా
తర్వాత గతంలో బోడిద వివాదాలు చూసాం.
బూడిద యా
అట్లాగే చాలా వివాదాలు ఆయన చుట్టూతున్నాయి. ఇప్పుడు కల్తీ మద్యం వివాదం చూస్తున్నాం. ఒక అపోజిషన్ లీడర్ ఇంటి మీదకి ఆ రోజుల్లో దాడి చేయటానికి పోయిన ఎమ్మెల్యే ఇలాంటి కుట్రలు కుతంత్రాలు కాకుండా ఏం చేస్తాడు అనుకోవాలి. ఒక మనిషిని చూసినప్పుడు ఒక విలువ, ఒక మనిషిని చూసినప్పుడు ఒక సంస్కారం, ఒక మనిషిని చూసినప్పుడు ఇతనికి పద్ధతులు ఉంటాయి, ఓహో ఇతని తప్పు చేయడు అనేటువంటి ఒక భావన ప్రజలకు అర్థమైంది. మనం ఏం చెప్పే పని లేదు. కానీ అతను చూసినప్పుడు అతను మాట తీరు, అతను వ్యవహరించిన విధానాలు చూసినప్పుడు ఓహో ఇతను చేసే ఉంటాడు అని అనిపించింది.
అవును
మనిషి పర్సనాలిటీ, మనిషి అది చూసినప్పుడు అట్లా అనిపించకపోవచ్చు. అరే జోగి రమేష్ మంచి సినిమా యాక్టర్ లాగా ఉన్నాడే అని అనిపించవచ్చేమో. కానీ అతను చేసినటువంటి ప్రతి వ్యవహారం, ప్రతి మాట అతని యొక్క నిజస్వరూపాన్ని బయటపెట్టే విధంగా ఉంది.
అవును
కాబట్టి ఆయన ఎన్ని చెప్పినా దీంట్లో ప్రజలు ఎక్కువ మంది ఎక్కువ మంది ఆ వాట్సాప్ చాట్ తర్వాత నమ్మేటువంటి ప్రక్రియ జరిగింది.
యా ఒక యా
ఆ వీడియో కూడా పెడితే ఇంకా పూర్తిగా నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా కొంత బాధపడినట్లున్నారు, ఇదేంటి మా ఆయన్ని ఇట్లా చేస్తే మేము మేము ఇంకేమైనా చేసుకోవాల్సిందే అని.
అవును,
అది అలా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆ కుటుంబము ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకనంటే ఆ కుటుంబం ఎప్పుడు బాధపడి ఉండాలి అని అంటే, ఆయన అసెంబ్లీలో ఆ రోజు తిట్టినప్పుడు, ఆయన బూతులు మాట్లాడినప్పుడు, లేదా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి పోయినప్పుడు, ఆ రోజు ఆ కుటుంబ సభ్యులు ఇది మంచిది కాదు అని చెప్పి ఆయన ఆపిట్టుంటే, ఈరోజు ఇట్లాంటి అంటే నేర చరిత్ర మొదలుపెట్టినప్పుడే ఆపాలి.
అసెంబ్లీలో యా పోయినప్పుడు యా
ఆ నేర చరిత్ర పెరిగి పెరిగి ఈరోజు ప్రజల ప్రాణాలు తీసే విధంగా వెళ్ళిపోయింది. రేపు భవిష్యత్తులో అతను కనుక అరెస్ట్ చేస్తే అతని బెయిల్ కూడా రాదు, తొందరగా రాదు. ఎందుకు రాదనంటే ఇందుట్లో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడినటువంటివి ఉన్నాయి.
ప్రాణాలు యా
వేల మంది చచ్చిపోతే ఆ లిక్కర్ బాటిల్ అన్నీ ఉన్నాయి, దాంట్లో ఏదో ఫార్ములా ఇదిగాక కొన్ని వేల మంది చనిపోతే వేల మంది చనిపోతే ఈయన దానికి బాధ్యత తీసుకుంటాడా?
చచ్చిపోయారు. మిస్ మిస్ మ్యాచ్ అయితే యా
అందుకని చాలా తప్పది.
రజాక్ ఉన్నారు sir.
Razak,
Sir good evening sir.
good evening Razak. ఏంటి మరి ఆయన కాదంటున్నాడు, వీళ్ళు అవునంటున్నారు జనార్దన్ రావు. ఏంటి మధ్యలో ఉన్న దాంట్లో మీకు వచ్చిన స్పష్టత ఏంటి? ఏమంటున్నారు మైలవరంలో మీ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది?
సార్ ప్రస్తుతానికైతే మొలకల చెరువు నకిలీ మద్యానికి సంబంధించిన లింకులు ఏదైతే ఉన్నాయో ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంతో తవ్వే కొద్దీ వాస్తవాలు అయితే వెలుగు చూస్తా ఉన్న నేపథ్యం అయితే మనం చూస్తాం. నిన్న నిన్నటి నుండి ఏదైతే సమ సిట్ అధికార ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిట్ అయితే ఏదైతే ఏర్పాటు చేసిందో సిట్ అధికారులు దూకుడు పెంచారు. సిట్ అధికారులు దూకుడు పెంచి ఎక్కడ ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా టోటల్ ఇబ్రహీంపట్నము, ఏఎన్ఆర్ బారు, అలాగే జోగి రమేష్ సంబంధించి ఏదైతే పరిసర ప్రాంతాలు ఏదైతే అక్కడైతే క్షుణ్ణంగా పరిశీలిస్తా అక్కడ సీసీ ఫుటేజీలు తీస్తా ఉన్నారు, అక్కడ తనిఖీలు చేస్తా. నిన్న రాత్రి ఏదైతే ఉందో సంబంధించిన సిట్ అధికారులు, అలా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు, అలాగే స్థానిక పోలీసులు అందరూ కలిసి ఇక్కడ టోటల్ అద్దెపల్లి జనార్దన్ ఇంటికి వెళ్ళి అద్దెపల్లి జనార్దన్ ఇంటికి వెళ్ళి సుమారు మూడు గంటల పాటు అక్కడ సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించిన నేపథ్యంలో అద్దెపల్లి జనార్దన్కి సంబంధించిన కుటుంబీకులతో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన నేపథ్యంలో టోటల్ పూర్తిగా సోదాలు జరిపి అక్కడ కీలకమైన పత్రాలు, కీలకమైన డాక్యుమెంట్లు ఏదైతే ఉన్నాయో మొత్తం టోటల్ గా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సార్, ఆ అద్దెపల్లి జనార్దన్కి సంబంధించిన ఒక ల్యాప్టాప్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే అద్దెపల్లి జనార్దన్కి సంబంధించిన ఒక కీలకమైన డైరీని కూడా సంబంధిత సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళు స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఇంకో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, ఇంకో ముఖ్యమైన విషయం, గత నెలలో ఏదైతే ఇరవై నాలుగో తేదీన ఏదైతే అద్దెపల్లి జనార్దన్ అద్దెపల్లి జనార్దన్ సౌత్ ఆఫ్రికా వెళ్ళారు. సో అద్దెపల్లి జనార్దన్ సౌత్ ఆఫ్రికా ఇరవై నాలుగో తేదీన వెళ్ళారు. సో ఇరవై ఇరవై మూడో తేదీన అంటే వన్ డే బిఫోర్ ఏదైతే ఉందో సుమారు గంట పాటు జోగి రమేష్ తో ఏకాంతంగా అద్దెపల్లి జనార్దన్ చర్చలు జరిపారు. అద్దెపల్లి జనార్దన్ మాట్లాడారు అన్న కోణంలో ఏదైతే ఉందో సంబంధిత సిట్ అధికారులు కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కావచ్చు, దానికి సంబంధించి కీలకమైన సమాచారాన్ని కూడా సేకరించారు. దానికి మనం మనకు అందుతున్న తాజా సమాచారం మేరకు దానికి సంబంధించి, ఎందుకంటే దానికి సంబంధించి వీడియో ఫుటేజ్ కూడా చాలా త్వరితగతిన ఏదైతే ఉందో చాలా వెరీ వెరీ రీసెంట్ గా చాలా త్వరితగతిన దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఎందుకంటే సార్ ఇందులో ఆ జోగి రమేష్ ఏదైతే ఉందో విలేకరుల సమావేశం ఏర్పాటు, విలేకరుల సమావేశం సాక్షిగా జోగి రమేష్ చెప్పింది ఏంటంటే అద్దెపల్లి జనార్దన్ నా కార్యాలయానికి వచ్చి ఉండొచ్చు, అద్దెపల్లి జనార్దన్ నా ఇంటికి కూడా వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి స్వయాన జోగి రమేష్ దాన్ని అయితే దాన్ని అయితే నిర్ధారించారు. జోగి రమేష్ దాన్ని అయితే ధృవీకరించిన నేపథ్యం అయితే ఉంది.
అంటే Razak, అంటే వచ్చి ఉండవచ్చు అని అంటే నువ్వు నా ఇంటికి వచ్చింది లేదా నేను నీ ఇంటికి వచ్చింది కూడా గుర్తుండదా ఏంటి?
So sir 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 exactly sir
అంటే అది కూడా గుర్తు అది అది కూడా గుర్తులేనటువంటి పరిస్థితిలో ఉంటే ఫోన్ చేసి ఉండవచ్చు, మెసేజ్ పెట్టి ఉండవచ్చు, లేకపోతే ఆ లిక్కర్ కల్తీ మద్యం తయారు చేసామని చెప్పి ఉండవచ్చు,
స్కామ్ జరిగి ఉండవచ్చు,
స్కామ్ జరిగి ఉండవచ్చు అని కూడా చెబితే పోయేది కదా. అంటే అందరికి ఇంకా దాంట్లో ట్విస్టులు ఎందుకు? ఇప్పుడు ఇంటికి వచ్చే ఉండవచ్చు, ఆఫీస్కి వచ్చి ఉండవచ్చు అని అంటే ఇంకే వచ్చాడు రాలేదు, వస్తే వచ్చాడు లేకపోతే రాలేదు అంటే వీడియో దొరికితే ఫుటేజీ వచ్చి ఉండవచ్చు అని ఆ రోజు చెప్పాను కదా, వచ్చాడు.
వచ్చాడు,
వీడియో ఫుటేజ్ దొరకకపోతే ఏమన్నా రాలేదు అని చెప్పటానికా? ఇదేంటి ఎట్లాంటి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు అని అంటే
తప్పు తప్పు చేసినట్లే.
yes yes ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, స్వయాన మీడియా సమావేశంలోనే జోగి రమేష్ ఏదైతే అద్దెపల్లి జనార్దన్ ఇంటికి వచ్చి ఉండొచ్చు, నా దగ్గర వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే అద్దెపల్లి జనార్దన్కి సంబంధించిన తాతల కాలం నాటి మా తాతల కాలం నాటి నుండి మేము ఒకే వీధిలో ఉన్నాము, ఒకే సందులో ఉన్నాము, ఒకే దగ్గర ఉన్నామని చెప్పేసి కూడా జోగి రమేష్ అయితే ధృవీకరించడం జరిగింది.
చెప్పు.
సో ఈ క్రమంలో అటు అద్దెపల్లి జనార్దన్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, సన్నిహిత సంబంధాలు చాలా భారీ స్థాయిలో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాగే అద్దెపల్లి జనార్దన్ అలాగే ఏదైతే అద్దెపల్లి జనార్దన్ ఏదైతే ఉన్నారో జోగి రమేష్ కి చాలా మంచి సన్నిహితుడు, చాలా మంచి ఫ్రెండ్. ఎందుకంటే జోగి రమేష్ ని చూసి జోగి రమేష్ ద్వారా ఇన్స్పైర్ అయ్యే అద్దెపల్లి జనార్దన్ ఈ లిక్కర్ లిక్కర్ కి సంబంధించిన వ్యాపారంలో కావచ్చు, లిక్కర్ బిజినెస్ లో కావచ్చు రావడం జరిగింది. సో ఓవరాల్ గా మనం చూసుకుంటే సార్, దీనికి సంబంధించిన టోటల్ వ్యవహారం మనం చూసుకుంటే ఏదైతే ఉందో మొలకల చెరువు నకిలీ మద్యానికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఇది టోటల్ గా జోగి రమేష్ చుట్టే తిరుగుతా ఉంది. జోగి రమేష్ చుట్టూ తిరగ ముఖ్యమైన కారణం ఏంటంటే అద్దెపల్లి జనార్దన్ కి జోగి రమేష్ కి సత్సంబంధాలు, అద్దెపల్లి జనార్దన్ వీడియో రిలీజ్ అవ్వడం, అద్దెపల్లి జనార్దన్ ఏదైతే జోగి రమేష్ చెబితేనే నేను చెప్పాను, జోగి రమేష్ ఆదేశాల మేరకే నేను చెప్పాను. ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నంలో ఏదైతే ఉందో జోగి రమేష్ ఇంటికి కోతవేటు దూరంలోనే ఆ ఏదైతే ఉందో నకిలీ మద్యం తయారీ కేంద్రం అక్కడ ఉంది, కొన్ని సంవత్సరాలుగా నడుస్తోంది. కానీ జోగి రమేష్ దానికి సంబంధించిన వ్యవహారాలు ఎప్పుడు మాట్లాడిన దాఖలాలు కూడా ఎప్పుడు లేవు సార్.
రైట్.
సో ఫైనల్లీ ఏంటంటే సార్, జోగి రమేష్ ఏదైతే బ్యాక్గ్రౌండ్ క్రిమినల్ రికార్డ్ ఏదైతే ఉందో, క్రిమినల్ చరిత్ర ఏదైతే ఉందో, ఆ క్రిమినల్ చరిత్ర ఆధారంగా మనం చూసుకున్నట్టయితే, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసాంఘిక శక్తుల్ని పెంచి పోషించడం, అసాంఘిక శక్తులకి షెల్టర్ ఇవ్వడం, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వాళ్ళకి పెంచి ప్రోత్సహించడం ఏదైతే ఉందో కేవలం జోగి రమేష్ మాత్రమే చేస్తారు. అది మాత్రం జోగి రమేష్ మాత్రమే తెలియదు. ఎందుకంటే జోగి రమేష్ జోగి రమేష్ డైరెక్ట్లీగా ఏదైనా గంజాయి batch, blade batch, rowdy sheeters ఏదైతే ఉన్నారో పెంచి పోషించడం, ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులపై కావచ్చు.
ఓ కాదు రజాక్, జన్ జనరల్గా బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ తోటి కూడా ఆయనకి లింక్స్ ఉన్నాయా?
సార్ సార్
అట్లాంటి గతంలో ఆరోపణలు ఉన్నాయా?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ సార్. ఎందుకంటే ఇబ్రాహీంపట్నం ఏదైతే అతడు ఉండే పరిసర ప్రాంతాలు కావచ్చు, లేకపోతే జోగి రమేష్ ఏదైతే ఉందో జోగి రమేష్ ఉండే ఇంటికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అక్కడ ఏదైతే ఉందో సార్ అక్కడ ఎన్టీపీఎస్ కి సంబంధించిన బూడిద వ్యవహారం ఏదైతే ఉందో ఆ బూడిద వ్యవహారానికి సంబంధించిన దాంట్లో కొంతమంది వ్యక్తుల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి, కొంతమంది వ్యక్తులపై దాడులు చేయడానికి జోగి రమేష్ ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వారిని వాళ్ళపై ఉసిగొలిపి వాళ్ళపై తీసుకెళ్ళినట్టు సమాచారం. అలాగే ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో కూడా జోగి రమేష్ ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు.
సరే, ఓకే,
ఆ సమయంలో కూడా అసాంఘిక శక్తులను తనతో పాటు తీసుకుని వెళ్ళినట్టుగా కూడా మన దగ్గర దీనికి సంబంధించి ఆధార దీనికి సంబంధించి వ్యవహారం కూడా జరిగింది సార్.
రైట్ రైట్ రైట్.
అలాగే ఏదైతే ఉందో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వ్యవహారంలో కూడా జోగి రమేష్ పాత్ర చాలా క్రియాశీలకంగా ఉంది సార్.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఎంతవరకు వచ్చింది? ఎప్పుడు వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే అవకాశం ఉందా లేకపోతే ఏంటి?
సార్ ఆల్రెడీ సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో హోంవర్క్ అయితే చేస్తా ఉన్నారు సార్. సిట్ అధికారులు అయితే ఇబ్రాహీంపట్నం అరౌండ్ సరిగా ఏఎన్ఆర్ బార్ కావచ్చు, జన అద్దెపల్లి జనార్దన్ ఇంట్లో సోదాలు నిర్వహించారు. అలాగే ప్రస్తుతం సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో జోగి రమేష్ పరిసర ప్రాంతాలు, జోగి రమేష్ ఇంటికి సంబంధించిన సీసీటీవీ సీసీ ఫుటేజ్ కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. కానీ దానికి సంబంధించి జోగి రమేష్ టీం ఏదైతే ఉందో దాని ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చేందుకు నిరాకరిస్తున్నట్టుగా కూడా మనకైతే సమాచారం అంతా ఉంది సార్. సో జోగి రమేష్ పరిసర ప్రాంతాల్లో గవర్నమెంట్ కి సంబంధించిన ఆ సీసీ కెమెరాలు ఏదైతే ఉందో ఆ సీసీ కెమెరాలు కావచ్చు, అద్దెపల్లి జనార్దన్ ఇంటి దగ్గర కావచ్చు, ఏఎన్ఆర్ బార్ దగ్గర కావచ్చు, ఇబ్రాహీంపట్నం సరౌండింగ్స్ లో కొన్ని వేల సీసీ కెమెరాలు ఏదైతే ఉన్నాయో ఆ సీసీ కెమెరాలన్నీ ఆ ఫుటేజీలు తీసుకునే దాంట్లో ఉన్నారు సార్.
Okay,
మరొక రెండు రోజుల్లో ఏదైతే ఉందో సిట్ అధికారులు ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు మనకు అందుతున్న ఇంకో తాజా సమాచారం ఏంటంటే సార్, సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో జోగి రమేష్ కి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచేందుకు సమాయత్తం అవుతా ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం అంతా ఉంది sir.
oh okay, right Razak, right.
Vamsi గారు, మరి ఇదే విషయం సంబంధించి మరి ఇన్ని అతని మీద ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు అతను ఏంటి టీడీపీలో చేరే ప్రయత్నాలు కూడా చేశారు అని కూడా వాస్త వార్తలు వచ్చాయి. అది ఎంతవరకు నిజం అంటారండి?
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, గతంలో మినిస్టర్లుగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు వన్ ఫిఫ్టీ వన్ కదా అప్పుడు, కనీసం డెబ్భై మంది నుంచి ఎనభై మంది ట్రై చేశారు
యా, అవును సార్. అధికారం పోయిన తర్వాత ఇటు వచ్చేయడానికి జనసేనలో యా
టీడీపీలోకో జనసేనలోకో బీజేపీలోకో వెళ్ళటానికి. ఒక డెబ్భై నుంచి ఎనభై మంది ట్రై చేశారు.
ఎనభై మంది
అందులో మంత్రులు ఉన్నారు, మాజీ మంత్రులు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలామంది ప్రయత్నాలు చేశారు.
యా
కానీ ఇక్కడ గేట్స్ క్లోజ్, నో ఎంట్రీ అని బోర్డు పెట్టారు.
క్లోజ్
దాంతో అందరూ మ్యాక్సిమం ఆగిపోయారు. స్టార్టింగ్లో ఒకరిద్దరికి అవకాశం దొరికింది, కానీ తర్వాత బ్రేక్ చేశారు.
అవును ఇచ్చారు. అవును
అందుకనే రాజ్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇట్లా వెళ్ళి ఇట్లా ప్రయత్నాలు చేశారనేటువంటి తెలిసినటువంటి వాళ్ళని ఇప్పుడు వైసీపీలో కొంచెం కొంచెం దూరంగా పెట్టారు.
దూరంగా
కానీ రాజకీయ నాయకులు ప్రస్తుతం పక్కన అడ్వైజర్స్ ఉంటారు కదా, అట్లా దూరంగా పెడితే వాళ్ళు స్కిప్ అయిపోతారు. అందుకని వాళ్ళ దగ్గర తీసుకొని వాడుకుందాము, భవిష్యత్తులో ఎలక్షన్స్ అయిన తర్వాత కావాలంటే అప్పుడు తొక్కేద్దాము, ఇప్పుడు మాత్రం వాళ్ళని కాస్త పైకి మీరు అవి కనపడినివ్వబాకండి అని రాజకీయ వ్యూహకర్తలు కూడా అట్లా చెప్పినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చర్చ జరుగుతుంది.
తర్వాత చూద్దాం, సలహాలు ఇస్తూ ఉంటారు.
చూద్దాం.